ఏడ కనిపిస్తుంది అండి? ఏడ కనిపిస్తుంది మేడం? ఎక్కడ కనిపిస్తుంది? ఎంపీటీసీగా మీరు ఏ రోజు నాకు చూపిస్తున్నారు? ఎంపీటీసీగా నాకు ఏ రోజు విలువలు ఇచ్చారు? కొత్త ఇక్కడికి చాయ్ సమోసా తినడానికి వచ్చినా నేను? చాయ్ సమోసా తినడానికి 5 సంవత్సరాల జీవితాన్ని నాశనం చేసిన.
మేము ఏదైనా నిబంధనల ప్రకారమే లోన్ ఇవ్వడం జరిగింది.
నిబంధన మీకు ఏ ఆర్టికల్ ఉన్నది? ఏ రాజ్యాంగంలో ఉన్నది మేడం? ఏ రాజ్యాంగంలో ఉన్నది కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి?
ఎవరు ఇయ్యద్దన్నారు? ఎక్కడ ఇయ్యద్దన్నారు?
ఎక్కడ ఇచ్చారు మేడం?
మీ ఎంపీటీసీ పరిధిలో పెట్టినా అడుగుండి.
ఎక్కడ ఇచ్చారు మీరు? ఏమి ఇచ్చారు?
ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు మీరైనా చెప్పండి.
శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎక్కడ పెట్టిర్రు అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మా మెట్పల్లి సర్పంచ్ ఉన్నాడు అడుగు, నారాయణపేట సర్పంచ్ ఉన్నారు అడుగు, ఇగో ఇక్కడ ఉన్నాడు కదా అడుగు.
మెట్పల్లి సర్పంచ్ గారు లేడా శివ? నీకు ఎన్నిసార్లు చెప్పినా శివ? ఒకసారి లేచి నిల్చొని చెప్పండి.
5 లక్షలు
మీ విలేజ్ లో పని పెట్టినా ఎంపీటీసీ గారికి పెట్టలేదా? ఇదే వార్తలో పత్రిక ముఖంగా
5 లక్షల ఫండ్ ఇస్తాను. నాకు తెలియకుండా నా ఏరియా ఫండ్ పెడితే ఏం ఫండ్ పెట్టారు మేడం? ఏం ఫండ్ పెట్టారు?
నువ్వే చెప్పినావు కదా డ్రైనేజ్ పెట్టిండు, ఆ డ్రైనేజ్ చేసుకోమన్నావు.
ఏం ఫండ్ పెట్టారు?
నేను చేయవద్దని అనలేదు కదా.
డ్రైనేజ్ అయిపోయిందా?
మీరు చెప్పిన పనే పెట్టిన డ్రైనేజ్ అడుగు సర్పంచ్ గారిని అడగండి.
మాకు అవసరం లేదు, మేము దీన్ని బైకాట్ చేస్తున్నాం.
ఆ? మీకు పెట్టిన పనులు మీరు చేసుకోరు, మళ్ళీ వచ్చి మా మీద బదనాలు చేస్తారా?
నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా బెల్లంపల్లి నియోజకవర్గం మంచిర్యాల జిల్లా Nennel మండల కేంద్రంలో అయితే కాంగ్రెస్లో వర్గ భేదాలు అయితే గుప్పుమంటున్నాయి. ఒకవైపు సీనియర్, జూనియర్ మరియు సైలెంట్గా ఉండేటువంటి మూడు బ్యాచ్లుగా డివైడ్ అయ్యి దాదాపుగా అటు జోగాపూర్ నుంచి అటొక బెల్ట్, జోగాపూర్ నుంచి అటొక బెల్ట్, రెండు బెల్టులుగా ఏర్పడి ప్రధానంగా అయితే ఇక్కడ ఒక చర్చ కొనసాగుతా ఉన్నది. స్థానిక ఎన్నికల సమరం అతి త్వరలో జరగనున్నటువంటి వేళ ఒకవైపు బీజేపీ ప్రభుత్వం వర్క్ షాప్స్ సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నది. మరొక వైపు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ తో పాటు మరి విద్యార్థి సంఘాల నాయకులతో పాటు అయితే ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇప్పటివరకు కాంగ్రెస్ అయితే స్థానిక ఎన్నికలపైన ఎలాంటి చర్చ జరగట్లేదు. దానికి ప్రధానంగా మరి కాంగ్రెస్లో వర్గ భేదాలు ఉండడమా, లేదా స్థానిక ఎన్నికలలో ప్రభుత్వానికి మరి వైఫల్యం ఉందన్నటువంటి విషయమా అనేటువంటి ఒక విషయం అయితే చర్చ కొనసాగుతుంది. ప్రధానంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో అయితే Nennel మండల కేంద్రంలో మరి ఎక్కడ అయితే ఈ ప్రాంతంలో దాదాపుగా సీనియర్ నాయకులు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కాపాడినటువంటి ప్రధానంగా ఒకవైపు గుల్ల సోమారం ఎంపీటీసీ దాఘం రమేష్, అదేవిధంగా మరొక వైపు కూడా ఏదైతే మరి కర్జీ జంగాలపేటకు సంబంధించినటువంటి ఎంపీటీసీ, ఇక్కడ ఎస్టీ రిజర్వేషన్, అక్కడ ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్లో మరి గొలుసుల శిరీష మధునయ్య అయితే ఎంపీటీసీగా వహించారు. అప్పుడు ఆ ప్రాంతంలో అయితే దాదాపుగా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది మరి అప్పుడైతే మాజీ అధ్యక్షులుగా దాగం రమేష్ కొనసాగించారు. ఆ క్రమంలో అయితే భట్టి విక్రమార్క పాదయాత్ర కావచ్చు, మరొక వైపు ఇంద్రవెల్లి సభ కావచ్చు, అవే కాక మరి సిరిసిల్ల రాజయ్య మరియు ఈ ప్రాంతంలో వచ్చినప్పుడు అనేక ప్రెస్ మీట్లు నిర్వహించినటువంటి ఆ ప్రాంతంలో కాదు, కోనంపేటలో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్యక్రమమే కావచ్చు, మరొక ఖర్జీ జంగాల్పేటలో ఒక మరి గిరిజనుడు రోడ్లు లేక మృతి చెందిన సందర్భంలో కావచ్చు, వివో మరి విఆర్ఏలకు ఇటు మహిళలకు మద్దతు తెలుపుతున్నటువంటి అనేక కార్యక్రమాలలో అప్పుడు కొంతమంది పైన కేసులు కూడా నమోదైనటువంటి సందర్భం అయితే మనం చూస్తా ఉన్నాం. Nennel మండల కేంద్రంలో ప్రధానంగా అయితే ఇప్పుడు గ్రూప్ రాజకీయాలు కనిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా మరి కాంగ్రెస్ పార్టీని కాపాడినటువంటి నాయకులు మండల ప్రజా పరిషత్లో మరి ఒకవైపు అంబేద్కర్ బొమ్మ, మరొక వైపు సావిత్రిబాయి పూలే బొమ్మని తీసుకొని వాళ్లకు డిఎంఎఫ్టి మరియు మరి వాళ్లకు 13th 14th finance మరి నిధులు ఇవ్వక అనేక ఇబ్బందులు పెడుతూ కొన్ని ప్రాంతాలకే మరి వారు నిధులు వాడుకుంటున్నారని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వంలో తిరగబడేటువంటి ఎంపీటీసీలు ప్రస్తుతానికి కనుమరుగైనట్టుగా మనం చూస్తా ఉన్నాం. మరి ఇదే కాకుండా గతంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులే కావచ్చు, ఒకవైపు ఇప్పుడు యూత్ కు సంబంధించినటువంటి దాంట్లో ఓబీసీకి సంబంధించిన దాంట్లో పోలవేణి మహేష్ అయితే కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఇదే కాకుండా సీనియర్ నాయకులు కావచ్చు, ఇటు మరి ఏదైతే మరి సహకార సంఘం ఆ చైర్మన్ కావచ్చు మెండే నరసయ్య కావచ్చు, మరి ఇంకా ఏదైతే ఉయ్యాల లింగయ్య కావచ్చు, ఒకవైపు ఇక్కడ ఎంపీపీ అవడం పరిధిలో మరి పోటీ చేసినటువంటి ఒక మహిళ మరి ఉయ్యాల మల్లిక అక్క కూడా చాలా సందర్భాలలో అయితే పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఇదే కాక మరి దాదాపుగా ఒకవైపు బ్లాక్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు ప్రస్తుతంలో ఉన్నటువంటి కొంతమంది అయితే అంటి ముట్టినట్టుగా ఉంటున్నారు. వారికి అవసరమైతే గాని కార్యక్రమాలకు మరి మెరుగ్గా పాల్గొనేటువంటి సందర్భం లేదు. ఈ సందర్భంగా నిన్న జరిగినటువంటి మహిళా సంబరాలే కావచ్చు, ఈ రోజు జరిగినటువంటి మరి రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ లో కావచ్చు, చాలా మంది నాయకులు అయితే గైర్హాజరవుతున్నారు. అదే విధంగా అటు ఆవడం నుంచి కిషన్ రెడ్డి, అటు కొత్తూరు నుంచి రాజ్ కుమార్ టీం కావచ్చు, జలీల్ టీం మరి వీళ్ళు కూడా ఇటు రావట్లేదు. మరి దాదాపుగా ఇటు గొల్లపల్లికి సంబంధించిన టీం కొంత గొల్లపల్లి మైలారం ఆ బెల్ట్ ప్రాంతం నుంచి కావచ్చు, ఇటు గుండ్ల సోమారం బెల్ట్ నుంచి అయితే దాదాపుగా కార్యకర్తలు అయితే కనిపించేటువంటి పరిస్థితి లేదు. ఇవే కాక Nennel ఇప్పుడు Nennel నుంచి కూడా కొన్ని బ్లాకులుగా విడిపోయింది. ఇటువైపు కృష్ణపల్లి సంధ్యారాణి మరి మహేష్ రెడ్డి సర్పంచ్ వాళ్ళు, అదేవిధంగా తిరుపతి రెడ్డి ఆ టీం, మరొక వైపు కోనంపేటకు సంబంధించినటువంటి మరి తోడే బాపురెడ్డి వాళ్ళ టీం కూడా, మరి జంగాలపేటకు సంబంధించిన టీం, అదే ఏదైతే కొత్తగా వచ్చినటువంటి కార్యకర్తలే ఎక్కువగా ఉత్సాహంగా కనిపిస్తున్నారు, కానీ పాత కార్యకర్తలు అయితే మరి కనుమరుగైపోయారా అనేటువంటి ఒక సందర్భం అయితే నెలకొంది. ఈ సందర్భం ఎన్నికల సందర్భం వేళ ఒకవైపు ప్రధాన పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, మరి బీజేపీ కావచ్చు, వాళ్ళు వర్క్ షాప్స్ మరి కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో అయితే కాంగ్రెస్ పార్టీకి మరి ప్రధానంగా మరి భేదాలు ఉన్నాయా, విభేదాలు ఉన్నాయా, మరి ఎందుకు ప్రధానమైనటువంటి ఈ నాయకులు ఎందుకు అంటి ముట్టినట్టు ఉంటున్నటువంటి విషయం పైన కూడా మనం చాలా చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా చూస్తే Nennel మండల కేంద్రంలో ప్రధానంగానైతే మరి 7 ఎంపీటీసీ స్థానాలు, ఒక జడ్పీటీసీ స్థానం, 19 గ్రామ పంచాయతీల్లో అయితే మరి దాదాపుగా ఇప్పటికైతే NK24TV సర్వేలో అయితే సగం సగం 50-50 బీఆర్ఎస్ మరియు బీజేపీ కాంగ్రెస్ ప్రధానంగా మరి పాల్గొన్నటువంటి పార్టీలు. ఇందులో కొంతమంది ఎంపీటీసీలు పరిధి కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా చాలా మంది ఈరోజు మనం మరి గెలుస్తారనేటువంటి ఒక మరి ఇదైతే చూస్తా ఉన్నాం. దాదాపుగా ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి సిన్సియర్ గా ముందుకు వచ్చి ప్రజల్లోకి వెళ్తే, కాంగ్రెస్ ఉన్నటువంటి వైఫల్యాలను మరి ప్రజల్లోకి తీసుకెళ్తే మరి ఎవరికి ప్లస్ అవుతుంది? ఒకవైపు బీజేపీ కూడా ఇప్పుడు గట్టి పోటీచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొత్తానికైతే ట్రయాంగిల్ ఫైట్ జరిగేటువంటి అవకాశం ఉంది. స్థానిక ఎన్నికలకు ఇప్పటి నుంచే మరి గ్రూపులు కడతా ఉన్నారు. బలాలేంది, బలహీనతలు ఏంటిది, మరి డబ్బు ఎలా సమకూర్చుకోవాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, మరి ఎవరు ఎవరి ద్వారా వెళ్ళాలి, సీనియర్ నాయకులు ఎవరు, మరి ప్రస్తుత గ్రామాలలో ఉన్నటువంటి ఎవరి ద్వారా అయితే రాజకీయాలు మరి నడుస్తున్నాయి అన్నటువంటి కోణంలోనైతే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆలోచించే క్రమంలో అయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే మరి ఇక్కడైతే వాళ్ళు రాజకీయాలు గుప్పుమంటున్నాయి. ఈ రోజు మనం ప్రధానంగా మరి ఎమ్మెల్యే పర్యటనలో భాగంగా కూడా చాలా మంది సీనియర్ నాయకులు డుమ్మా కొట్టడం, ఇవే కాక చాలా కార్యక్రమాలకు కూడా ఒకవైపు మరి హాజరు కానటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇది ఇలాగనే కొనసాగేదుంటే Nennel మండల కేంద్రంలో ప్రధానంగానైతే కాంగ్రెస్ పార్టీకి మరి నెగిటివ్ వచ్చి మరి చాలా సీట్లు తక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో మరి కొంతమంది రిజర్వేషన్లు మార్చి మేమే హీరోలు అని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ సోషల్ మీడియాలో వాడుకుంటూ మరి ప్రధానంగా ప్రజల్లో లేనటువంటి మరి వాళ్ళు మరి బయట వాళ్ళు ఎక్కువగా షోకి చేసినట్లుగా మరి కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తా ఉన్నారు. ఒకవేళ ఇది ఇలానే కొనసాగేదుంటే మరి ఆ సీనియర్ నాయకుల ప్రయాణం బీజేపీ వైపా బీఆర్ఎస్ వైపా అన్నటువంటి కూడా మరి వాళ్ళు ఏ వైపున వెళ్తారు, మరి వాళ్ళకు జరిగిన అటువంటి లోపల బాధ ఏమున్నది? ఎందుకంటే కేసుల పాలై ముందస్తుగా అరెస్టుల పాలై కాంగ్రెస్ కండువా కప్పుకుంటే మరి కేసులు పెడతామని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం బీఆర్ఎస్ హెచ్చరించినా కూడా చాలా మంది కూడా అప్పుడు మరి Nennel మండల కేంద్రంలో పనిచేసినటువంటి చాలా మంది నాయకులు అయితే మనకు ఇటు ముందుకు రాకుండా చూస్తా ఉన్నాం. ప్రధానంగా కొత్త యువకులే కనపడతా ఉన్నారు. కానీ నందులపల్లికి సంబంధించినటువంటి టీం కావచ్చు, అటు చాలా ఇప్పుడు ఎవరైతే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ కార్యకర్తలుగా పనిచేశారో రచ్చబండ కార్యక్రమాలే కావచ్చు, అటువైపు మరి భట్టి విక్రమార్క వచ్చే క్రమంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, ఆ క్రమంలో పనిచేసినటువంటి ప్రధానమైనటువంటి మహిళా నాయకులు మరి సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే కనిపించటి కనుమరుగైపోతా ఉన్నారు. ఇది ఇలాగనే కొనసాగేది ఉంటేనైతే మరి దాదాపుగా Nennel మండలంలో మరి ట్రయాంగిల్ ఫైట్ కొనసాగి మరి ఉత్కంఠ నెలకొంటే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా దీనిపైన మరి కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ పరిస్థితి పైన దృష్టి పెడుతుందా? మరి ఒకవైపు మరొక వైపు ఎమ్మెల్యే వైపరీత్యం అని కూడా మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు మరొక వైపు కూడా ఎంపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కార్యకర్తలు పట్టించుకోవట్లేదు. మరి వర్గాలు విభేదాలుగా ఉండి మరి వాళ్ళు ఒక్కరికొకరంటే పచ్చిగడ్డేస్తే భగ్గుమన్నటువంటి పరిస్థితి ఉందనేది అయితే మరి వాస్తవం అయితే Nennel మండల కేంద్రంలో అయితే చర్చ కొనసాగేటువంటి పరిస్థితిలో భాగంగానే ఈ రోజు మనం ప్రధానంగా ఏదైతే మనం మనం కొన్ని మన పేర్లు చెప్పాము. ఆ పేర్లు అప్పుడు వాళ్ళు ప్రధానంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు రైతులకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద కావచ్చు, విద్యార్థులకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద కావచ్చు, అనేక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్యకలాపాలకు మరి వాళ్ళు వెళ్ళి తరలి హైదరాబాద్ ప్రాంతాలకు వెళ్ళి మరి 2-3 రోజులు ఉండేటువంటి పరిస్థితులు సుధీర్ మరి దగ్గర ప్రాంతం బెల్లంపల్లి నెన్నెల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశాలకు కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే మరి సీనియర్ నాయకులు అయితే దూరంగా ఉంటున్నారు. మాజీ అధ్యక్షులు మరి కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, మాజీ సర్పంచులు కావచ్చు, కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళైతే ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానంగా అయితే ఈ నెన్నెల మండల కేంద్రంలో కాంగ్రెస్ ని ఒక హైప్లోకి తీసుకొచ్చినటువంటి దాగం రమేష్ కావచ్చు, ఇప్పుడు ఎంపీ శిరీష కావచ్చు, ఉయ్యాల మల్లిక, మరి ఈ టీం ఏదైతే ఉందో ఒకవైపు మరి పోలవేణి మహేష్ మరి ఓబీసీ యూత్ ప్రెసిడెంట్ కావచ్చు, మరి అనేక మంది మరి విద్యార్థులు ఎన్ఎస్యుఐ కావచ్చు, ఒకవైపు ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో కూడా గత ప్రాంతంలో అయితే గతంలో అయితే గ్రామ గ్రామాన తిరిగి సభ్యత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి నమోదు చేసినటువంటి కార్యకర్తలు అయితే కనిపిస్తలేరు అని చెప్పేసి ప్రజల్లో అయితే ఒక ఆందోళన నెలకొంది. దీనికి గల కారణాలు ఏంటిది అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీన్ని సమీక్షించుకొని ముందుకు వెళ్తే తప్ప కాంగ్రెస్ పార్టీ బయటపడేటువంటి పరిస్థితి లేదు. చాలా అయితే నెగిటివ్ గా నెన్నెల మండల కేంద్రంలో ఉన్నట్లుగానైతే మరి సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. ప్రజల్లో కూడా డిస్కస్ జరుగుతూ ఉంది. అసలు కాంగ్రెస్ గెలిచినప్పటి నుంచి ఎలాంటి ఎందుకు అసలు సీనియర్ నాయకులు గ్రామాలను పర్యటించలేదు అనేటువంటి ఒక మరి అపోహ అయితే గ్రామస్తులలో ఉంది. మరి ఇలాగనే కొనసాగిస్తే కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ తప్పదు అని చెప్పేసి అయితే మరి రాజకీయ వర్గాలు అయితే హెచ్చరిస్తా ఉన్నాయి. చూస్తుండండి NK24TV Srinivas.
జిల్లా నెన్నెల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అన్ని శాఖల వారు వారి వారి శాఖకు సంబంధించిన వివరాలను వివరిస్తున్న సమయంలో కాంగ్రెస్ ఎంపీటీసీలు దాగం రమేష్ మరియు గొలుసుల శిరీష సభ మధ్యలో అంబేద్కర్ చిత్రపటంతో వచ్చి మాకు న్యాయం కావాలి, నిధులు పనులు పథకాలు బీఆర్ఎస్ నాయకులకు మాత్రమే కేటాయిస్తున్నారు, మేము ఒక్క పని కూడా చేయకుంటే రేపు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతాం, అందుకే ఈ సర్వసభ్య సమావేశాన్ని బహిష్కరించామని అన్నారు.
దళితుల్ని సీఎం చేస్తా అని చెప్పారు. దళితులకు ఇక్కడ అవమానం జరుగుతున్నది. మండలంలో ఏ విధంగా ఇది సాగుతుందో దీన్ని ఖచ్చితంగా అధికారులు కూడా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మా సోదరి ఎవరైనా కమల ఉన్నది, ఆమె ఇంతకుముందు ప్రజాప్రతినిధిగా ఉన్నది, సర్పంచ్ గెలిచింది, మీ అధికార పార్టీ నుంచే మన ఎంపీ చైర్లో కూర్చుండబెట్టండి, మేము ఆమెకు మద్దతు ఇస్తాం ఇండిపెండెంట్ గా. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీగా మేము తూతు మంత్రంగా మొత్తం ఇంతకు ముందు చేసినటువంటి రాజ్యాధికారం ఏమైతుందో అంబేద్కర్ గారు అప్పుడు చూసారు, కానీ ఇప్పుడు చూస్తే కళ్ళు మూసుకునే వాళ్ళు. ఈ విధంగా సాగుతుంది. ఇక్కడ దళిత బంధువులు వస్తే అధికార పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులకు తప్ప ఇంకెవరికి లేదు.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, కనీస వేతనం, కనీస వేతనం, పెన్షన్, పెన్షన్.